ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: కృతజ్ఞతాస్థుతులతో నేను ఆయనను ఘనపరిచెదను. కీర్తనలు అరవయో కీర్తన ముప్పయో చరణంలో కీర్తనకారుడు ఈ యొక్క మాటలు తెలియచేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, కృతజ్ఞత అనేటువంటిది హృదయపు అట్టడుగు లోతుల్లో నుంచి పెలుబుకే ఒక మరి సువాసన. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని హృదయంలో కలిగి ఉన్నటువంటి వారు ఆయనను ఆరాధించకుండా, ఆయనను ఘనపరచకుండా, ఆయన మన ఎడల చేసినటువంటి గొప్ప కార్యాల గురించి కృతజ్ఞత కలిగి వారు ఆయనను ఘనపరిచేవారుగా ఉంటారు అని కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. ఏడవ కీర్తన పదిహేడవ చరణంలో అంటున్నాడు, యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను అని గానం చేస్తూ ఉన్నాడు. దావీదు తన జీవితంలో ఈ యొక్క కీర్తనలను రాస్తూ దేవుని ఆరాధిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యాభైవ కీర్తన పద్నాలుగు పదిహేను వచనాల్లో కీర్తనకారుడు దావీదు ఈ మాటలు చెప్తున్నాడు. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. ఆపత్కాలంన నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని కీర్తనకారుడు దావీదు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి స్తుతియాగం మనం చేసేవారంగా ఉండాలి. అనగా ప్రభువుని మనం ఘనపరిచే విషయంలో ఎక్కడ కూడా తప్పిపోయే వారంగా ఉండకూడదు. మహోన్నతుడైనటువంటి దేవునికి మన యొక్క మొక్కుబడులు చెల్లించే వారంగా ఉండాలి అని కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. మన యొక్క ఆపత్కాలంలో ఆయనను గురించి మొరపెట్టినప్పుడు దేవుడు విడిపించేవాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా కీర్తనకారుడు దావీదు తన జీవితంలో ఎన్నో పర్యాయాలు అరణ్యములలో, శ్రమలలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో మరి తాను మొరపెట్టి విడుదల పొందినటువంటి ఆ యొక్క సందర్భాలన్నీ బహుశా జ్ఞాపకం చేసుకొని తలపోసుకుంటూ ఈ మాటలు రాస్తూ వచ్చినాడేమో. అనేకమైనటువంటి ప్రమాదాల నుంచి దేవుడు తనను విడిపించి, ఆపదల నుంచి విడిపించి, శత్రువుల నుంచి విడిపించి, చివరికి తన మామ అయినటువంటి సౌలు బారి నుంచి కూడా విడిపించి దేవుడు కాపాడిన విధానాన్ని చూస్తూ ఉంటున్నాం. ప్రభు అలాగున తన జీవితంలో ప్రతి విషయంలో కూడా తనకు సహాయపడుతూ వచ్చినాడు. అలాగున మన జీవితంలో కూడా దేవుడు విడిపించేదానికి గొప్పగా మన పక్షంగా ఉంటున్నాడనే సత్యాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ఆయనను మనం ఎల్లవేళలా ఘనపరిచి ఆ రీతిగా మన హృదయాంతరంగంలోని ప్రభువును స్తుతించుదుముగాక.